అందరికీ నమస్కారం. Telugu Kathala Nilayam ఛానల్కి స్వాగతం. సత్యం రూముకు వచ్చి బట్టలు మార్చుకొని సిగరెట్ వెలిగించి టేబుల్ మీద ఉన్న ఆంధ్రభూమి వారపత్రిక చదువుతూ ఈజీ చైర్లో రిలాక్స్ అయ్యాడు. ఉరుములు మెరుపులతో వర్షం ఆరంభమైంది. పత్రిక చదువుతూ మధ్య మధ్యలో కిటికీల నుండి వానను చూస్తున్నాడు సత్యం. దాదాపు రెండు గంటల సేపు బ్రహ్మాండమైన వర్షం పడింది. కడుపులో ఎలుకలు పరిగెడుతున్నట్లు అనిపించడంతో టైం చూశాడు. ఏడు గంటలు దాటింది. పుస్తకం మూసి మళ్లీ బట్టలు మార్చుకుని గొడుగు తీసుకుని రూమ్ లాక్ చేసి హోటల్కి నడవసాగాడు. చెదురు మదురుగా పడుతున్న వాన జల్లులో తడుస్తూ నడుస్తున్న సత్యానికి రోడ్డు మధ్యలో జనం గుమిగూడడం కనిపించింది. ఆకలి వేస్తుంది, వెళ్ళిపోదాం అనిపించినా అతని మనసు ఊరుకోలేదు. జనం మధ్యలోకి వెళ్ళి చూశాడు. ఇంచుమించుగా సత్యం వయసే ఉన్న ఒక యువకుడు ఒక పెద్దాయనని బైక్ మీద తీసుకెళ్తుండగా బైక్ స్లిప్ అయ్యి ఇద్దరూ పడ్డారు. పెద్దాయన కాలు విరిగినట్లుంది. కదపలేక నొప్పితో అల్లాడిపోతున్నాడు. ఆ యువకుడికి కూడా దెబ్బలు తగిలాయి కానీ బలమైనవి కావు. చుట్టూ మూగిన జనం వేడుక చూస్తూ ఎలా జరిగింది? ఎందుకు జరిగింది? ఇతను నీకేమవుతాడు? అనే ప్రశ్నలతో ఆ యువకుడిని విసిగిస్తున్నారే కాని చొరవ చేసి హాస్పిటల్కి తీసుకువెళ్దామన్న ఆలోచన ఎవరికీ రావడం లేదు. సత్యం చేతిలో గొడుగు మడచి జరిగిన షాక్లో నుండి అప్పుడప్పుడే తేరుకుంటున్న ఆ యువకుడికి చెయ్యందించి లేపి నిలబెట్టాడు. ఆ దారిలో వెళ్తున్న ఆటోని పిలిచి దగ్గర్లో ఉన్న ఆర్థోపెడిక్ హాస్పిటల్కి వెళ్దామని ఆటో అబ్బాయి సహాయంతో ఆ పెద్దాయనని ఆటోలో వెనుక పడుకోబెట్టాడు. సత్యం ఆటోలో డ్రైవర్ పక్కన కూర్చుంటూ బైక్ స్టార్ట్ అవుతుందేమో చూసుకుని మీరు వెనుక రండి, ఈలోగా నేను హాస్పిటల్లో జాయిన్ చేస్తాను అన్నాడు యువకుడి వైపు చూస్తూ. ఆపద సమయంలో దేవుడిలా వచ్చి సహాయం చేస్తున్న సత్యం వైపు కృతజ్ఞతాపూర్వకమైన చూపుతో చూస్తూ సరేనంటూ తలాడించాడతడు. సత్యం పెద్దాయనను హాస్పిటల్లో జాయిన్ చేశాడు. ఈలోగా అక్కడికి వచ్చిన యువకుడు ఆటో డబ్బులు అంటూ జేబులో పర్సు తీయబోయాడు. అదంతా తర్వాత, ముందు డాక్టర్ గారు స్కానింగ్ చేయించమన్నారు. ఇంతకీ ఆయన మీకేమవుతారు అన్నాడు సత్యం. నా పేరు సాగర్. నేను ఎంఆర్ఓ ఆఫీసులో యూడీసీగా పనిచేస్తున్నాను. ఆయన మా నాన్నగారు. జ్వరంగా ఉందని హాస్పిటల్కి తీసుకెళ్లి వర్షం తగ్గాక ఇంటికి వెళ్తున్నాము. వర్షం మూలంగా బైక్ స్లిప్ అయింది. జరిగిందేంటో అర్థం కాలేదసలు. సమయానికి ఆపద్బాంధవుడిలా వచ్చి ఆదుకున్నారు. మీకెలా thanks చెప్పుకోవాలో తెలియడం లేదు అన్నాడు సత్యం చేతులు పట్టుకుంటూ. సాటి మనిషిగా అది నా కర్తవ్యం. పదండి స్కానింగ్ చేయించుదాము అంటూ దారితీశాడు.
స్కానింగ్లో మోకాలు క్రింది భాగంలో ఎముక కొంచెం చిట్లిందని రిపోర్టు వచ్చింది. డాక్టర్ గారు సిమెంట్ ప్లాస్టర్ వేశారు. రెండు రోజులు అబ్జర్వేషన్లో ఉంచి తర్వాత ఇంటికి తీసుకువెళ్ళవచ్చు అన్నారు. స్ట్రెచ్చర్ మీద సాగర్ తండ్రి ప్రభాకర్ గారిని రూముకు తీసుకువచ్చి మంచంపై పడుకోబెట్టారు. మత్తు ఇంజెక్షన్ ప్రభావం వల్ల ప్రభాకర్ గారు నిద్రపోతున్నారు. మీరు చాలా సేపటి నుండి మా దగ్గరే ఉండిపోయారు. మా కోసం చాలా శ్రమ తీసుకున్నారు. చాలా thanks అండి సాగర్ సత్యంతో అన్నాడు. మీరు హాస్పిటల్కని వచ్చి యాక్సిడెంట్ పాలయ్యారు. ఇంటి దగ్గర మీ వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారా అన్నాడు సత్యం. అమ్మ ఎంత కంగారు పడుతుందో, ఈ గొడవలో పడి అన్నీ మర్చిపోయాను అని జేబులో ఫోన్ కోసం తడిమాడు సాగర్. చేతికి సెల్ తగలకపోవడంతో కంగారుగా మళ్ళీ వెతికాడు. దొరకలేదు. నా సెల్ ఎక్కడో పడిపోయి ఉంటుంది అన్నాడు సాగర్. వర్షంగా ఉందని నేను సెల్ తీసుకురాలేదు. బయట నుండి చేస్తారా? అయినా పాపం ఆవిడ కంగారు పడతారేమో. మీరు వెళ్ళి చెప్పి తీసుకురండి. మీరు వచ్చేదాకా నేను ఉంటాను అన్నాడు సత్యం. సత్యం చెప్పింది సబబుగా అనిపించింది సాగర్కి. మీకు అనవసర శ్రమ అంటూ ఏదో అనబోతున్న సాగర్ని వారించాడు సత్యం. నేను ఒంటరివాడిని. రూంలో ఉంటున్నాను. రైల్వే సూపరింటెండెంట్ ఆఫీసులో అకౌంటెంట్గా పనిచేస్తున్నాను. నా పేరు సత్యనారాయణ. అందరూ సత్యం అంటారు. మీరు అలాగే పిలవచ్చు. నా కోసం ఎదురుచూసే వాళ్ళెవరూ లేరు. మీరు సంకోచించకుండా వెళ్ళండి. మీ నాన్నగారికి స్పృహ వచ్చేలోపు తిరిగి వస్తారు అన్నాడు సత్యం. తేలికపడిన మనసుతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు సాగర్. ఒకసారి రూమ్ లోపలికెళ్ళి ప్రభాకర్ గారిని చూసి ఆయన నిద్రపోతున్నారని నెమ్మదిగా తలుపులు చేరవేసి బయట ఉన్న కుర్చీలో కూర్చున్నాడు సత్యం. అలా కుర్చీలో కూర్చొని ఏవేవో జ్ఞాపకాలు అతడిని చుట్టుముడుతుండడంతో నిస్తేజంగా ఉండిపోయాడు. చాలా సేపటి తర్వాత సన్నగా ఏడుస్తున్న ఆడమనిషి గొంతు దగ్గరగా వినిపించడంతో అటు చూశాడు. సాగర్ వాళ్ళ అమ్మగారనుకుంటా ఏడుస్తూనే వస్తున్నారు. లేచి నిలబడ్డాడు సత్యం. ఆవిడ రూంలోకి వెళ్ళగానే సాగర్తో వెళ్తున్నాను సాగర్, మళ్ళీ కలుస్తాను అని మరో మాటకు అవకాశం ఇవ్వకుండా బయటకు నడిచాడు సత్యం. అప్పటి వరకు మాయమైన ఆకలి నేనున్నాను అంటూ విజృంభించసాగింది. దాదాపుగా రోడ్డు నిర్మానుష్యంగా ఉంది. అర్ధరాత్రి అవడంతో హోటళ్లు కూడా మూసివేస్తున్నారు. సినిమా హాలు దగ్గర ఉన్న సమోసాల స్టాలులో మిగిలినవి కొనుక్కొని ఆవురావురుమంటూ తిని వేడివేడి టీ త్రాగి రూముకి వచ్చేశాడు. సత్యం మరుసటి రోజు హాస్పిటల్కి వెళ్దామనుకున్నాడు. కానీ ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఉండడంతో వెళ్లడం కుదరలేదు. డిశ్చార్జ్ అయిపోయి ఉంటారని ఇక వెళ్ళలేదు. పదిహేను రోజుల తరువాత ఆదివారం నాడు పబ్లిక్ గార్డెన్స్లో తలవని తలంపుగా సత్యం, సాగర్ తారసపడ్డారు. మీ నాన్నగారికి ఎలా ఉందండి? సత్యం సాగర్ని ప్రశ్నించాడు. పర్వాలేదండి. రెండు నెలలు కట్టు ఉంచాలన్నారు. మందులు వాడుతున్నామండి. నాన్నగారు, అమ్మగారు మిమ్మల్ని ఎన్నోసార్లు గుర్తు చేస్తున్నారు. నేను కంగారులో మీ ఫోన్ నెంబర్ కూడా తీసుకోలేదు. మిమ్మల్ని ఒకసారి ఇంటికి తీసుకువెళ్తాను. నా కోసం మీరు రాక తప్పదు అన్నాడు సాగర్. అతడి గొంతులో ఉద్వేగాన్ని గమనించిన సత్యం, ఇక్కడికి దగ్గర్లోనే నా రూమ్ ఉంది. ఇప్పుడు మీరు రండి, మరోసారి నేను వస్తాను. చీకటి పడిపోయింది కదా అన్నాడు. సరే పదండి అంటూ లేచాడు సాగర్. బ్యాచిలర్ రూము ఎలా ఉండాలో అలాగే ఉంది సత్యం రూము. అంతా చూసి, మీ తల్లిదండ్రులు ఎక్కడ ఉంటారు? మీకు పెళ్ళవలేదా? అన్నాడు సాగర్. సమాధానం చెప్పకుండా మాట దాటవేశాడు సత్యం. చేసేదేమి లేక కాసేపు ఉండి వెళ్ళిపోయాడు సాగర్. సాగర్ తల్లిదండ్రుల ఆహ్వానంతో సాగర్ ఇంటికి కూడా సత్యం వెళ్ళాడు. వాళ్ళు తన పట్ల చూపించిన ప్రేమ ఆప్యాయతలకు సత్యం నిలువెల్లా కంపించిపోయాడు. నేను చేసింది ఏమీ లేదు అన్నా వాళ్ళు వినిపించుకోలేదు. అలా మొదలైన వారి స్నేహం దినదిన ప్రవర్ధమానమైంది. సంవత్సర కాలంలోనే ఒరే అనుకునే వరకు వచ్చింది. సత్యం సహజంగా మాటకారి. ఎటువంటి వారినైనా ఇట్టే నవ్వించగలడు. సత్యం ఎక్కువ భాగం సాగర్ ఇంట్లోనే ఉండేవాడు. ఆఫీస్ నుండి ముందు సాగర్ ఇంటికి వచ్చి వాళ్లతో కొద్ది సమయం గడిపి తన ఇంటికి వెళ్ళేవాడు. సాగర్ అమ్మా నాన్నలతో తన సొంత తల్లిదండ్రులతో ఉన్నట్లుగా ఉండేవాడు. వాళ్ళ కోసం ఏవో ఒక తినుబండారాలు, పళ్ళు కొనుక్కురావడం, తినేదాకా ఊరుకోకపోవడం చేసేవాడు. వాళ్ళు కూడా సత్యంని సొంత బిడ్డలాగే భావించేవారు. ఎప్పుడైనా సత్యం ఆలస్యంగా వస్తే ఏదో ఎంతో కంగారుగా ఎదురుచూస్తుండేవారు. సాగర్కి పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టారు పెద్దవాళ్ళు. సత్యంని కూడా పెళ్లి గురించి అడగగానే ఏదో వంకతో అక్కడి నుండి తప్పుకునేవాడు. మన ఇద్దరం ఒకేసారి పెళ్లి చేసుకుందామా అని సాగర్ అనగానే పేలవంగా నవ్వేవాడు సత్యం. ఎందుకో అతనికి తన గురించి చెప్పడం ఇష్టం లేదని గ్రహించాడు సాగర్. ఆనాడు ఆగస్టు పదిహేనవ తేదీ. ఊరంతా పండగ వాతావరణం నెలకొంది. సెలవు రోజు కావడంతో సాగర్ సత్యం రూముకి వెళ్ళాడు. సత్యం సిగరెట్టు మీద సిగరెట్టు కాలుస్తూ పరధ్యానంగా కనిపించాడు. ఏరా ఏమిటలా ఉన్నావ్? అలా తిరిగి వద్దాం పదా అన్నాడు సాగర్. నాకు రావాలని లేదురా, నువ్వు వెళ్ళు. అదేంటి? ఎందుకని రావాలని లేదు? ఆముదం తాగినట్లు ఆ ముఖమేంటి? కొంపదీసి ప్రేమలో పడ్డావా? దేవదాసులా సిగరెట్టు పానం చేస్తున్నావా? కాస్త హాస్యం జోడిస్తూ అన్నాడు సాగర్. నన్ను విసిగించకురా, ఇవాళ నా మనసేం బాగాలేదు. నన్ను ఒంటరిగా వదిలెయ్యరా అన్నాడు సత్యం. ఆ మాటలకు సత్యం వైపు పరీక్షించి చూశాడు. ఎప్పుడూ నవ్వుతూ కళకళలాడే మొహం పీక్కుపోయి లంకనం చేసినట్లుగా ఉంది. కొంతసేపు ఇద్దరూ నిశ్శబ్దంగా ఉండిపోయారిద్దరూ.
కాసేపాగి నువ్వెందుకలా ఉన్నావో కారణం చెప్పవా? అన్నాడు సాగర్. సత్యం మౌనంగా ఉన్నాడు. అరే, ఈరోజు యావత్ భారతదేశానికి పండుగ రోజు. కులమత వివక్షత లేకుండా ఒక్కుమ్మడిగా అందరూ సంతోషంగా గడపవలసిన రోజు. ఇటువంటి రోజు ఈ దిగులేమిట్రా? అసలెందుకిలా ఉన్నావు? నీ గురించి ఎప్పుడేమి అడిగినా చెప్పవు. నేను నిన్ను కావాలనుకున్నంతగా నీవు నన్ను అనుకోవడం లేదు. నీకిష్టం లేకపోయినా సరే చెప్పకపోతే నిన్ను వదిలేది లేదు అని భీష్మించు కూర్చున్నాడు సాగర్. భారంగా ఒక నిట్టూర్పు విడిచి, అలా అనవద్దు సాగర్, చెప్తాను విను అంటూ మళ్ళీ సిగరెట్టు వెలిగించుకున్నాడు. నీ దగ్గర ఉన్న దురలవాటు ఇదొక్కటే. ధూమపానం ఆరోగ్యానికి హానికరం అని చిన్నప్పటి నుండి చదువుకున్నాము. ఏమిటిది? కోపంగా అన్నాడు సాగర్. సత్యం సమాధానం ఇవ్వకుండానే చెప్పడం మొదలుపెట్టాడు. నేను పుట్టిన నాలుగు సంవత్సరాలకే నా తల్లి చనిపోయింది. మా నాన్నగారు సర్కిల్ ఇన్స్పెక్టర్గా రాజమండ్రిలో పనిచేస్తుండేవారు. రాజమండ్రిలోనే నా చదువు పూర్తయింది. ప్రతి వేసవి సెలవులకు అమలాపురం మా మామయ్య గారింటికి వెళ్ళేవాడిని. చిన్నప్పుడు పల్లెటూరు వాతావరణాన్ని ఎంజాయ్ చేయడానికి వెళ్ళినా తరువాత తరువాత వనిత కోసం వెళ్ళేవాడిని. వనిత మామయ్య గారాల బిడ్డ. చిన్నప్పుడు కలిసి ఆడుకునేవాళ్ళం. పెద్దయ్యాక నన్ను చూసి సిగ్గుపడి తప్పుకునేది. వనిత కళ్ళల్లో నా పట్ల ఇష్టం కనిపించేది. అదంతా నాకెంతో మురిపెంగా అనిపించేది. చిన్నప్పటి స్నేహం మా మధ్య ప్రేమగా మారింది. అందరూ మా ఈడు జోడు బాగుందని అంటుంటే ముసిముసి నవ్వులు నవ్వుకునేవాళ్ళం. నాకు ఇక్కడ ఉద్యోగం రావడంతోనే వనితతో పెళ్లి చేసేశారు. చిన్న వయసులో ఉద్యోగం రావడం, వివాహం జరగడంతో అంతా సంతోషంగా అనిపించింది. రోజులు అతి వేగంగా గడిచాయి. లిప్తపాటు కాలంలో రెండు సంవత్సరాలు దొర్లాయి. మా నాన్నగారికి హార్ట్ ఎన్లార్జ్ అవడంతో వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని మా దగ్గరికే వచ్చేశారు. వనిత నాన్నగారిని జాగ్రత్తగా చూసుకునేది. అన్ని సపర్యలు చేసేది. ఆయన కూడా కోడల్ని అపురూపంగా చూసుకునేవారు. వనిత నెల తప్పింది. మా నాన్నగారి ఆనందానికి అంతే లేదు. నా సంగతైతే చెప్పనవసరమే లేదు. వనితని ఏ పని చేయనిచ్చేవాళ్లం కాదు. వంటలో కూడా సహాయం చేసేవాడిని. వనితకు ఐదవ నెల రాగానే మామయ్య తొలికాన్పు అని తీసుకువెళ్తానన్నాడు. వనిత మాకు ఇబ్బంది అని వెళ్ళనని మొరాయించింది. కానీ వేవిళ్లతో బాధపడుతున్న తను మా దగ్గర కంటే పుట్టినింటిలోనే ఆరోగ్యంగా ఉంటుందని మా నాన్నగారు వెళ్ళమనడంతో అయిష్టంగానే వెళ్ళింది. అతి భారంగా రోజులు లెక్కబెట్టుకుంటూ కాలం గడిపాను. వనితకు ఎనిమిదవ నెలలోనే నొప్పులు వచ్చాయి. హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాం రమ్మని మామయ్య ఫోన్ చేయడంతో నాన్నగారు నేను బయలుదేరి వెళ్ళాము. మేము వెళ్ళేసరికే అంతా అయిపోయింది.
కడుపులో శిశువు అడ్డం తిరిగి తల్లి బిడ్డ ఇద్దరూ మరణించారు. వనిత మనల్ని వదిలేసి వెళ్ళిపోయిందిరా సత్యం, ఇక మేమెలా బ్రతకాలి అంటూ మామయ్య వలవలా ఏడ్చేశాడు. మా నాన్నగారు అదంతా చూసి మ్రాన్పడిపోయారు. ఆయన గుండెకు తట్టుకునే శక్తి లేకపోయింది. హార్ట్ స్ట్రోక్ వచ్చి వెంటనే ప్రాణం పోయింది. దెబ్బ మీద దెబ్బతో నాకు మతిపోయింది. నా చేతుల మీదుగా ఇద్దరికీ దహనక్రియలు చేశాను. ప్రాణానికి ప్రాణమైన వ్యక్తుల్ని కోల్పోవడం సామాన్యమైన విషయం కాదు. ఏడ్చి ఏడ్చి అలసిపోయాను. ఇక ఓపిక కూడా లేదు. బ్రతికినంతకాలం ఇలా ఒంటరిగా ఉండడం, జ్ఞాపకాలు నెమరవేసుకోవడం తప్ప. సరిగ్గా ఆగస్టు పదిహేనవ తేదీన ఈ దుర్ఘటన జరిగింది. అందరికీ పండుగ రోజు, నాకు దురదృష్టకరమైన రోజు అంటూ బాధగా ముగించాడు సత్యం. ఎప్పుడూ నవ్వుతూ ఉండే సత్యం వెనుక ఇంతటి విషాదగాథ ఉందని ఊహించని సాగర్ చిత్తరువయ్యాడు. ఏమని ఓదార్చాలో కూడా తెలియక అక్కడ కాసేపు మౌనంగా కూర్చొని సత్యం భుజం తట్టి లేచి ఇంటికి వెళ్ళిపోయాడు సాగర్. కొన్నాళ్ళయ్యాక మళ్ళీ ఒకసారి సత్యంతో మళ్ళీ పెళ్లి చేసుకోమని ప్రస్తావించాడు సాగర్. ఇంకెప్పుడూ నన్ను అడగవద్దు, వనితను మరువడం నా వల్ల కాదు అని తీవ్రంగా ఖండించాడు సత్యం. స్నేహితుడి జీవితం ఎలా మెరుగుపరచాలా అని సాగర్ ఆలోచించటం మానలేదు. మరి కొద్ది రోజుల తర్వాత సాగర్ ఇంటికి వెళ్ళిన సత్యానికి వాకిట్లో ఎదురైన అమ్మాయిని చూడగానే షాకయ్యాడు. ఏమిట్రా మా చెల్లిని చూసి భయపడ్డావా? లోపలికి రా అంటూ లోపల నుండే హాల్లోకి వచ్చాడు సాగర్. నేనేమంత రాక్షసిలా లేను చిరుకోపంగా అంటున్న ఆ అమ్మాయి వంకే చూస్తుండిపోయాడు సత్యం. సత్యం వంక చూస్తూ, ఇది మా చెల్లి శాంతి. ఎంఎస్సి ఫిజిక్స్ పరీక్షలు వ్రాసి సెలవులకి ఇక్కడికొచ్చింది. మా పిన్ని కూతురు. కానీ నాకెప్పుడూ వేరుగా అనిపించదు. తను నాకు మంచి ఫ్రెండ్ కూడా అని చెప్పాడు సాగర్. శాంతి వైపు తిరిగి, వీడు సత్యం అని ఆపద సమయంలో ఆదుకున్న ఆప్తమిత్రుడు. మా మధ్య పరిచయం ఏర్పడి స్వల్పకాలమైనా ఎంతో కాలం నుండి స్నేహం ఉన్నంత బంధం ఏర్పడింది. చాలా మంచివాడు అన్నాడు తిరిగి. నమస్తే. మీరు అన్నయ్య మాటల ద్వారా నాకు తెలుసు. నేనే మీకు తెలియదని ఇప్పుడే అర్థమైంది అంది శాంతి సత్యం వైపు చూస్తూ చేతులు జోడించి. నమస్తే. ఇంకేమీ మాట్లాడకుండా తలదించుకున్నాడు సత్యం. సాగర్ అమ్మానాన్నలు ఏదో పలకరిస్తుంటే ఏదో మాట్లాడుతున్నాడు కానీ సత్యం మనసు మనస్సులో లేదు. కాఫీ తీసుకోండి. శాంతి కాఫీ కప్పులతో వచ్చి అందరికీ ఇచ్చింది. Thanks అంటూ ఆమె వైపు చూశాడు ఒకసారి. చూపులు బలవంతంగా మార్చుకొని గబగబా కాఫీ త్రాగేసి అక్కడి నుండి సాగర్ ఎంత బలవంతం చేసినా ఉండకుండా రూముకెళ్ళిపోయాడు సత్యం. శాంతి రూపం సత్యం కళ్ళ నుండి పోవడం లేదు. పెద్ద పెద్ద కళ్ళు, సన్నని ముక్కు, చిన్ని నోరు, పెద్ద తలకట్టు, ముమ్మూర్తులా వనిత పోలికలతో ఉంది. ఇదెలా సాధ్యం? ఎప్పుడూ వనిత ఆలోచనలతో ఉండే తనకలా కనిపిస్తుందేమో! ఛ, తన మనసు ఇలా బలహీనపడిందేమిటి? తనను తను తిట్టుకున్నాడు. ఆ రాత్రి పక్కమీద పడుకున్నాడన్న మాటే కాని క్షణం సేపు కూడా కళ్ళు మూతపడలేదు.
మరుసటి రోజు సత్యం సాగర్ ఇంటికి వెళ్ళలేదు. సాగర్ ఫోన్ చేసినా ఏదో వంక చెప్పి తప్పించుకున్నాడు. అలా రెండు రోజులు గడిచాయి. మూడవ రోజు తెల్లవారకుండానే సత్యం రూమ్కి సాగర్ వచ్చాడు. రావడంతోనే ఎందుకని ఇంటికి రావడం లేదు అని పోట్లాడినంత పని చేశాడు. అదేం లేదురా, పని ఒత్తిడి అని ఏదో కారణం చెప్పబోతున్న సత్యంని, నాకు తెలుసు మా ఇంట్లో శాంతి ఉందని రావడం మానేశావు. ఆ రోజు దాన్ని చూసిన నుండి నీ ఫీలింగ్స్ మారిపోయాయి అన్నాడు సాగర్. సత్యం తలదించుకున్నాడు. రెండు నిమిషాల మౌనం తరువాత, శాంతిలో వనిత పోలికలు కనిపిస్తున్నాయి. ఎంతగా మనసును కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా వీలు కావడం లేదు. తను ఉన్నన్ని రోజులు అటుకేసి రాకపోవడమే మంచిదని నీళ్లు నమిలాడు సత్యం. అదా సంగతి. నీ ప్రేమను ఇంతగా పొందిన వనిత అదృష్టవంతురాలు. శాశ్వతంగా నిలుపుకోలేకపోయినందుకు దురదృష్టవంతురాలు కూడా. శాంతి కూడా అదృష్టహీనురాలే. పోలికలొకటిగా ఉన్నట్లే రాతలో కూడా సమానులే అన్నాడు సాగర్. శాంతికేమయింది? అందం, చురుకుదనం, చదువు అన్నీ మూసపోసుకున్నట్లుగా ఉంది. అన్నీ ఉన్నాయి. కానీ దాని జాతకంలో కుజదోషముందంట. చేసుకున్నవాడికి ఆయుక్షీణమట. అందుకని వచ్చిన సంబంధాలు వచ్చినట్లే పోతున్నాయి. ఇప్పుడు శాంతే పెళ్లి వద్దంటుంది. చూస్తూ చూస్తూ ఆయుక్షీణమంటే ఎవరు ముందుకొస్తారు చెప్పు? ఈ రోజుల్లో కూడా జాతకాలు నమ్మేవాళ్ళున్నారా? అంతా ట్రాష్ అంటూ సిగరెట్ కోసం చేయి చాపాడు టేబుల్ మీదకు సత్యం. ఇది నీవు మానవా? సిగరెట్ బాక్స్ అందిస్తూ అడిగాడు సాగర్. వనిత నిష్క్రమణతో ఈ అలవాటు ఆరంభమయింది అన్నాడు సత్యం. ఒక మాట అడగనా సత్యం? మొహమాటంగా అడిగాడు సాగర్. నా దగ్గర కూడా సందేహమా నీకు? శాంతిని పెళ్లి చేసుకుంటావా? నోట్లో సిగరెట్ పేల్చటం కూడా మర్చిపోయి ఏమంటున్నావు సాగర్? అన్నాడు సత్యం. శాంతి గురించి అన్నీ చెప్పి మరీ అడుగుతున్నా, నీకిష్టమేనా? నిన్ను తిరిగి పెళ్లి చేసుకోవడం అనే ఊహ కూడా నాలో లేదు. కానీ చిత్రంగా శాంతిని చూస్తుంటే వనితని చూస్తున్నంత ఆనందం, అనిర్వచనీయమైన అనుభూతి కలుగుతున్నాయి. నిజానికి శాంతికి నేను ఏ విధంగానూ సరిపోను. మంచి సంబంధాలు వస్తాయి. తొందరపడకు సాగర్ అన్నాడు సత్యం. రెండవ పెళ్లి అనేది తప్ప నీకు ఎంచదగ్గ లోపమేమీ లేదు. ఇదిగో ఈ సిగరెట్టు కూడా. శాంతి ఒప్పుకుంటే నీకు అభ్యంతరం లేదుగా? సాగర్ అడిగాడు. కొద్దిసేపు మౌనంగా తరువాత లేదు అన్నాడు సత్యం సంకోచంగానే. మళ్ళీ మాట మార్చవుగా? శాంతికి చెప్పవచ్చుగా? అనుమానం సాగర్ గొంతులో. ఊహు మార్చను. చాలా ఆనందంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు సాగర్. మరికొద్ది సేపట్లో శాంతి ఒప్పుకున్నట్లుగా సాగర్ ఫోన్ చేసి చెప్పాడు సత్యంతో. తెలియని ఆనందం సత్యంలో కలిగింది. పెద్దల సమక్షంలో సత్యం శాంతిల వివాహం అట్టహాసంగా జరిగింది. పెళ్లి జరిగాక సత్యం జేబులో నుండి సిగరెట్ బాక్సు, లైటర్ తీసుకొని సాగర్, ఇక వీటి అవసరం నీకు లేదు అన్నాడు. ఒక్కసారిగా నవ్వాడు సత్యం అంగీకార సూచనగా. తొలిరేయిన శాంతి సత్యంతో, నేను మీకొక నిజం చెప్తాను. అది ఎలాంటిదైనా మీరు కోపగించుకోకుండా వాస్తవం గ్రహించండి. అంతేగాని దీని ప్రభావం మన జీవితంపై ఉండకూడదు అంది.
ఏమై ఉంటుందా అని సత్యం మనసు కీడు శంకించింది. భయపడుతూనే సరేనంటూ తలాడించాడు. మీ గురించి నాకు అన్ని విషయాలు తెలుసు. అన్నయ్య ఎప్పుడూ చెప్తుంటాడు. చూడకపోయినా మంచి అభిప్రాయం ఏర్పడింది. అన్నయ్య మీ జీవితం మోడువారిపోయిందని బాధపడుతుంటే నాకు కూడా అదే భావం కలిగింది. మీరు వివాహానికి సుముఖంగా లేరని తెలిసి నాకు కుజదోషం ఉందని చెప్పమన్నాను. మీ మనస్తత్వం మాకు తెలుసు. నా మీద జాలితోనైనా ఒప్పుకుంటారు అనుకున్నాం. అదే జరిగింది. అంతేకాక వనిత పోలికలు నాలో ఉండడం కూడా నా అదృష్టం. నూరు అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయమంటారు. మేము ఒక అబద్ధం ఆడి పెళ్లి చేశాం. శాంతి చెప్పడం ఆపి సత్యం ముఖంలోకి చూసింది. అవాక్కైన సత్యం, నీకు ఏ దోషం లేకుండానే నన్ను ఇష్టపడ్డావా అన్నాడు సత్యం. మనస్ఫూర్తిగా మీ జీవితంలోకి అడుగుపెట్టాను ప్రశాంతంగా అంటున్న శాంతిని కళ్ళార్పకుండా చూశాడు సత్యం. మోడుబారిన తన జీవితాన్ని చిగురింపజేసిన సాగర్ శాంతిల మంచితనానికి మైమరిచాడు సత్యం. కథ సమాప్తం. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.